Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. రాత్రి అంతయు మనల్ని కాపాడిన దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఈ దినం మనం సజీవుల లెక్కలో ఉన్నామంటే అది కేవలం దేవుని కృప. దేవుడు మనల్ని నిత్యము కాపాడుతూ మనల్ని సంరక్షిస్తూ ఉన్నాడు. ఆ దేవాది దేవునికి వందనములు. ఈ ఉదయకాలమున దేవుడు మనము దేవుని యొక్క వాక్యంను ధ్యానించడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. ఈ దినం దేవుడు ఇచ్చిన కృపావార్త యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనము. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఒక దినం మనము ఒక్క దినం మనము మనకు వైఫై లేదు, లేకపోతే మన ఫోన్లో డేటా లేదు, మన ఫోన్ నిలిచిపోయింది, మనకు అస్సలు పని జరగడం లేదు. ఒకవేళ ఉద్యోగంలో అంటే ఆన్లైన్లో జాబ్ చేసేటువంటి చాలామందికి ఈ వైఫై ఎంతో అవసరం, ఫోన్ ఎంతో అవసరం. ఫోను ద్వారా కొన్ని పనులు చేస్తూ ఉంటారు. మరి అలాంటి పరిస్థితులలో ఒక్క దినము మనకు వైఫై లేదనుకోండి, ఒక్క దినము మనకు ఏమాత్రము ఎక్కడ కూడా ఇంటర్నెట్ సేవలు లభించడం లేదనుకోండి, మన పరిస్థితి ఏమవుతుంది? ఎవరితోనూ చాట్ చేయలేము, ఎవరితో మాట్లాడలేము, ఫోన్లలో మాట్లాడలేము, ఇంకా ఏ పని కూడా చేయలేము. అలా నిలిచిపోతుంది అలాగా కదా. అయితే మరి మన ఒక్కరోజు, అంతెందుకు ఒక రోజు కాదు, కనీసం కొన్ని గంటలు, రోజులో కొన్ని గంటలు మనకు ఇలాంటి పరిస్థితి ఎదురైనా కూడా మనము ఎంత ఇబ్బంది పడతాం కదా. ఎంతగా మనము ఈ మధ్యకాలంలో ఫోన్ మీద డిపెండ్ అయ్యాము, ఎంతగా మనం వైఫై మీద డిపెండ్ అయ్యాము. ఒకవేళ ఫోన్ కాకపోతే కంప్యూటర్, ఏదైనా సరే, ల్యాప్టాప్, ఇంకేదైనా ఒక మనకు కావలసిన ఈ మీడియా ద్వారా చేయవలసిన పనులు చేయడానికి కావలసిన పరికరము మనకు దూరం అయిందనుకోండి, మనం ఎంత ఇబ్బంది పడతాము, ఎంత చాలా మందికైతే పిచ్చి పట్టినట్లు ఉంటుంది. మరి ఎవరితో మాట్లాడలేరు, ఎవరితో చాటింగ్ చేయలేరు, ఏ పని చేసుకోలేరు. అంతగా మనం ఫోన్ మీద అలా డిపెండ్ అయిపోయి ఉన్నామన్నమాట. అయితే మనము ఒకసారి ఆలోచిద్దాం, ఫోన్ మీద ఇంతగా ఆధారపడి ఉన్నాము, ఇంతగా మనము బెండై అంటే ఫోన్ లేకపోతే బ్రతకలేని స్థితిలో సొంత అంటే బాగా ఎంతో క్లోజ్గా ఉండేటువంటి భార్యాభర్తలైనా సరే, స్నేహితులైనా సరే, అక్క చెల్లెళ్ళైనా సరే, అన్నదమ్ములైనా సరే, ఆ పరిస్థితులలో ఎంత డెస్పరేట్గా ఉంటారంటే ఫోన్ లేకపోతే అంత ఇబ్బంది పడతారు. మరి ఒక దేవుని విషయంలో అయితే మనము ఎంత నిర్లక్ష్యంగా ఉంటాము. దేవునితో సహవాసం చేయడం అనేది దేవుడు ఎక్కువ సమయాన్ని ఆయన కోరడం లేదు. మొదటి సమయాన్ని తనకివ్వమంటున్నాడు ఆయన. మనం ఈ లోకంలో మనకు సమస్తం కూడా దేవుడే ఇచ్చాడు. ప్రతిదీ కూడా, మనము సంపాదించుకొని తింటున్నామంటే అది దేవుని కృపనే. చదువుకున్నాము, చక్కగా ఉద్యోగం వచ్చిందంటే అది దేవుని కృప. మరి మనము ఒక మంచి స్థితిలో ఉన్నాము అంటే దేవుని కృప. అయితే మనము మనకి దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి దాంట్లో నుంచి మనము కొంత ఇవ్వాలి కదా, దేవునికి ఇవ్వాలి. ఆయన దశమ భాగం ఆశించాడు. యాక్చువల్గా ఆయన దశమ భాగం మీరు చెల్లించండి అని చెప్పాడు. ఆయన ఏం ఆశపడలేదు, కానీ అది ఒక కట్టడగా ఆయన నియమించాడు. ఎందుకంటే ఆయన ఆశపడేవాడు కాదు. దేవునికి అసలు ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఆయనే మనకంతా ఇచ్చాడు. మనం ఇచ్చేది ఆయనకు ఏ పాటిది? అయితే అదంతా కూడా ఒక ఆజ్ఞ, ఒక కట్టడ. ఆ కట్టడ ప్రకారం మనం జీవించాలి అనేది ఆయన యొక్క కోరిక. కాబట్టి ఆయన చెప్పాడు దశమ భాగం నాకు ఇవ్వాలని. మరి మనము ఏం చేస్తున్నాం? ఆయన మనకు దశమ భాగం అంటే మన జీవితంలో ప్రతిదీ కూడా దశమ భాగమే. మన జీవితంలో ఆయన మనకిచ్చిన సమయము దశమ భాగం ఇవ్వాలి. మనకి ఇచ్చిన సంపాదన నుంచి దశమ భాగం ఇవ్వాలి. మన జీవితంలో కూడా దశమ భాగం ఇవ్వడానికి మనం ఇష్టపడాలి. దేవునికి మన యొక్క సమయాన్ని, మన యొక్క సేవను, పరిచర్యను, మనము ఆయన యొక్క వాక్యంను ధ్యానించడానికి ఏదో ఒక రకంగా మనం ఆయనకు సమయాన్ని వెచ్చించడం ఆయన ఎంతగానో కోరుకుంటున్నాడు. అయితే మనమైతే అసలు మనకు సమస్తం చేసేది దేవుడు, మనకు సమస్త సహాయం చేసేది దేవుడు, మనల్ని కాపాడుతున్నది దేవుడు, కునకక నిద్రపోక మనకు తోడుగా ఉన్నది దేవుడు. అయితే మనము దానిని విస్మరించి దేవునికి సమయం ఇవ్వడం లేదు, దేవునితో సమయం గడపడం లేదు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి కూడా మనము సమయము తీసుకోవడం లేదు. ఆ విధంగా మనము దేవునికి విరోధంగా, అంటే దేవునికి ఏమాత్రం విలువ ఇవ్వనటువంటి స్థితిలో మనం ఉన్నామంటే అది మన యొక్క బలహీనత. అయితే దేవుడు మనల్ని క్షమించే దేవుడు అంటున్నాడు. మనము వెంటనే దేవుని సన్నిధిలో క్షమాపణ అడుగుదాం. మన సమయాన్ని ఆయనకిద్దాం. ఆయనతో మన సమయాన్ని గడపడానికి మనం ఇష్టపడితే ఆయన మనకు ఎంతగా మనకు సహాయపడతాడంటే, చూసారా, తీగలాగా ఉంటామన్నమాట. అంటే దేవుడు అంటున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేస్తాడు. మరి మనము ఆయనతో సంబంధం లేకుండా ఉంటే ఆయన ఏం చేస్తాడు అంటే ఆ తీగ పనికిరాని తీగ అవుతుంది. నీవు నేను తీగలమే, ఆయనలో ఉన్నటువంటి తీగలము. మరి మనం ఆయన మనకొద్దు అనుకుని మనం దూరంగా జరిగినప్పుడు, అంటే కట్ ఆఫ్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఆ తీగ ఎండిపోతుంది, ఆ తీగ పనికిరానిది అవుతుంది, ఆ తీగ ఫలింపదు. అదే మనము ఆయనతో సహవాసం కలిగి ఆయనతో సంబంధం కలిగి ఉన్నట్లయితే మనం ఏ విధంగా ఉంటామంటే ఫలిస్తాం. ఆయన అంటున్నాడు, నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు అని ప్రభువు చెప్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు శిష్యులతో చెప్తున్నాడు. మరి మనం కూడా ఆయన శిష్యులమే కదా. ఆయన మనతో కూడా ఈ మాటలు చెప్తున్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. ఆయనకు అంటుకట్టబడిన వారిలాగా మనము జాగ్రత్తగా ఆయనతో సంబంధం ఎటువంటి పరిస్థితుల్లో తెగిపోనటువంటి సంబంధం మనం కలిగి ఉండాలి. అలాగైతేనే మనం తప్పకుండా ఫలిస్తాం. లేకపోతే మనం ఫలించలేని తీగలలాగా ఉండి పనికిరాని తీగలమవుతాం. అప్పుడు ఆ పనికిరాని తీగలను దేవుడు తీసివేస్తాడు. అది భయంకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే పనికిరాని తీగలన్నీ కూడా పక్కన పడేస్తారు, అవి ఎండిపోతాయి, అవి పడవేస్తారు, లేకపోతే కాల్చివేస్తారు. ఆయన ద్రాక్షవల్లి, మనం తీగలు. మనము ఎప్పుడైతే ఆయన యందు నిలిచి ఉంటామో అప్పుడు మనము చక్కగా ఫలిస్తామంట, బహుగా ఫలిస్తాము అని దేవుడు చెప్తున్నాడు. మరి మనం బహుగా ఫలించాలి కదా. ఫలించడం అంటే ఈ లోకంలో మనకు ప్రతి విషయంలో కూడా మనకు ఫలితం కావాలి, ఫలం కావాలి. మనము మన ఉద్యోగ జీవితంలో ఫలించాలి, కుటుంబ జీవితంలో ఫలించాలి. మరి మన యొక్క ప్రతి విషయంలో కూడా సంఘ జీవితంలో మనం ఫలించాలి. ప్రతి చోట కూడా మనం ఫలించే వ్యక్తులుగా ఉండాలి. కానీ ఎండిపోయిన వ్యక్తులుగా, ఎండిపోయినటువంటి స్థితిలో ఉన్నవారుగా, మనం పనికిరాని వారుగా ఉంటే మనము దేనికి కూడా పనికిరాము. ఏ పరిస్థితిలో ఎక్కడ కూడా మనకు గౌరవం ఉండదు. మనం ఏ విధంగా కూడా మన కుటుంబాన్ని పోషించుకోలేము. మన యొక్క జీవితంలో ఫలింపు అనేది లేకపోతే మనము ఏ విధంగా కూడా రాణించలేము. మరి దేవుని కొరకు కూడా మనం ఫలించాలి, దేవుని కొరకు కూడా పనిచేయాలి. ఈ విధమైనటువంటి ఫలము అనేది మనకు ఎప్పుడు వస్తుంది అంటే దేవునితో సంబంధం కలిగి ఉంటేనే మనకు ఫలితం అనేది వస్తుంది, ఫలం అనేది మనలో ఉంటుంది. ప్రభువు చెప్తున్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ కూడా చేయలేరు.
అందుకనే మనము ఖచ్చితంగా తప్పక దేవుని యందు నిలిచి ఉండడానికి మనం ప్రయత్నించాలి. మనము ఆ విధంగా చేయకపోతే మనమే నష్టపోతాము. దేవునికైతే ఏం నష్టం ఉండదు కదా. ఎవడైనాను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. అలా కాకుండా మనం ఎప్పుడైతే ఆయన యందు నిలిచి ఉంటే ఆయన యొక్క మాటలు మన యందు నిలిచి ఉండాలట. దేవుడు చెప్తున్నాడు. ఆయనలో నిలిచి ఉండడం అంటే ఏంటంటే ఆయన మాటలు మనలో నిలిచి ఉండాలి. మనం రోజు బైబిల్ చదివినప్పుడు ఆయన యొక్క వాక్యము మనం చదివి ధ్యానించినప్పుడు అది మన హృదయంలో నిలవాలి. అప్పుడు మనము దేవునికి ఇష్టపూర్వకంగా ఇష్టమైనటువంటి వారుగా మనం ఉండగలుగుతాము. దేవునికి ఇష్టమైనటువంటి జీవితం జీవించగలుగుతాము. దేవుని సేవలో మనం ఉండగలుగుతాము. దేవుని యొక్క మాటలు మనలో మనకు ప్రేమను, సంతోషాన్ని, ఆనందాన్ని, మరి ఓర్పును, సహనాన్ని, మంచితనాన్ని వీటన్నిటిని కూడా కలగజేస్తాయి. ఆత్మఫలము అదే కదా. మనము ఎప్పుడైతే ఆత్మఫలము ఫలిస్తామో అప్పుడు మనలో ఏముంటుంది? దీర్ఘశాంతం ఉంటుంది, దయ ఉంటుంది, సాత్వికం ఉంటుంది, ఆశా నిగ్రహం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఇవన్నీ కూడా ఆత్మ ఫలంలో ఉన్నటువంటి విషయాలు. మరి ఆ విధంగా మనము ఉండగలిగితేనే మనము ఫలించగలుగుతాము. ఎప్పుడైతే ఆయన మాటలు మనలో నిలిచి ఉంటాయో అప్పుడు దేవుడు మనకు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఏంటంటే, మీరు నా యందు నిలిచి ఉన్నట్లయితే, నా మాటలు మీ యందు నిలిచి ఉన్నట్లయితే మీరు ఒక పని చేయండి. ఏంటంటే నన్ను అడగండి, మీకేది ఇష్టమో అది అడగండి అని చెప్తున్నాడు. ఆయన మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని చెప్తున్నాడు. అంటే ఆ విధంగా మనం ఇంకా ఫలిస్తాం, ఇంకా ఇంకా ఫలిస్తాం. అందుకే దేవుడు చెప్తున్నాడు కదా, దేవునిలో మనం ఉంటే మనము మహిమ నుండి అధిక మహిమకు, కృప వెంబడి కృప పొందుకుంటూ మనము వెళ్తాము. అంటే దేవుడు మనల్ని అధికంగా ఫలింపజేస్తాడు. అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి దేవుని సాన్నిహిత్యం మనం కలిగి ఉన్నప్పుడు మనము ఎంతగా ఫలించి ఈ లోకంలో మనము అభివృద్ధి చెందుతామంటే ఈ లోక సంబంధంగా మాత్రమే కాదు, ఆత్మీయంగా సేవలో అన్ని విధాలుగా మనము అభివృద్ధి చెందుతాము. అది మనకంతా కూడా ఎలాంటి అభివృద్ధి అది? కొన్ని కొన్ని అభివృద్ధులు ఉంటాయి. చాలామంది అద్భుతంగా ఎంత ఆశీర్వదింపబడిన వారు, వారికి ఇన్ని ఇండ్లు ఉన్నాయి, ఇన్ని కార్లు ఉన్నాయి, ఇంత ఇంతగా ఆశీర్వదింపబడ్డారు, ఇంత ఇంతగా బాగా చదువుకున్నారు, ఇంత ఇంత మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు అని మనం అనుకుంటాం. కానీ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు వాళ్ళకు ఉంటాయి. అలాంటి ఉన్నతి, అలాంటి అభివృద్ధి కాదు దేవుడు మనకిచ్చేది. ఆయన మనకిచ్చినట్లయితే మనం ఎలా ఉంటామంటే సంతోషంతో నిండి ఉంటాము, ఆనందంతో నిండి ఉంటాము. మనలో ఎలాంటి దుఃఖం అనేది ఉండదు. మనం ఒకవేళ సమస్యల్లో ఉన్నా, చిక్కుల్లో ఉన్నా మనం ఎలాంటి భయం పొందకుండా మనము నిర్భయంగా ఉండగలుగుతాము. మనము సంతోషంగా ఉండగలుగుతాము. ఏ సమస్యలను కూడా లెక్క చేయము. అలాంటి అభివృద్ధిని దేవుడు మనకిస్తాడు. అలాంటి ఫలము ఫలింపజేస్తాడు ఆయన. మరి అలాంటి జీవితం మనకు కావాలంటే మనం తప్పకుండా దేవుని సన్నిధిలో గడపగలగాలి. దేవునితో సమయం గడపగలగాలి. మనం తీసుకునేటువంటి నిర్ణయం ఎప్పుడు కూడా ఒక ఆరోగ్యకరమైనటువంటి నిర్ణయాలుగా ఉండాలి. దేవునితో సమయం గడపడం అనేది చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయం. ఆ యొక్క నిర్ణయం మనం తీసుకొని మన జీవితాన్ని ఆ విధంగా నడుపుకోవడం, ఆ విధంగా మనము మన జీవితాన్ని ఫలింపజేసుకోవడం అనేది మన చేతుల్లోనే ఉంది. మనం చేయవలసింది చేస్తే దేవుడు మనల్ని ఫలింపజేస్తాడు. ఫలింపజేస్తాను అని ఆయన మనకు వాగ్దానం ఇస్తున్నాడు. అంతేకాదు, మనం ఏం అడిగినా ఇస్తాను అంటున్నాడు. ఏమైనా అంటే, ఏం అడిగినా అంటే మనం దేవుని చిత్తానుసారంగా మనం ఏం అడుగుతామో అవన్నీ కూడా మనకు ఇస్తాడు. కాబట్టి మన సమయాన్ని మనము అనవసరమైన విషయాలతో నింపుకోవడం కాదు, కానీ మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యంతో, దేవుని మాటలతో మన హృదయాన్ని నింపుకొని మన హృదయంలో ఎప్పుడు కూడా దేవుని మాటలు ఉండాలి. మీ యందు నా మాటలు నిలిచి ఉండాలని ఆయన చెప్తున్నాడు. కాబట్టి మనము ఆయన యొక్క మాటలతో మన హృదయాన్ని నింపుకోవాలి. అదేవిధంగా ఎన్నో విషయాల గురించి ఈ మనకు బైబిల్లో ఏదైనా అవసరం వచ్చినా కూడా చాలామంది ఏం చేస్తారంటే వెంటనే గూగుల్లో వెతుకుతూ ఉంటారు ఆన్సర్ల కొరకు. కానీ అలా కాదు, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలి. ఎవరికైనా జ్ఞానం కొదువగా ఉన్న యెడల దేవుని అడగవలెను, దేవుడు వారికి తగిన జ్ఞానం అనుగ్రహిస్తాడు, ధారాళంగా అనుగ్రహిస్తాడు. అది కూడా ఆయన జ్ఞానం ఇస్తాడంటే ఎలాంటి జ్ఞానం ఇస్తాడంటే ఆయన ఇచ్చే జ్ఞానము ధారాళమైనటువంటి జ్ఞానము. ఆ జ్ఞానము కూడా మన యొక్క జీవితంలో ఆయన ఇచ్చేటువంటి జ్ఞానము ఆత్మతో నింపబడినటువంటి జ్ఞానము. ఆ జ్ఞానంతో మనం అన్ని విషయాలు కూడా మనం తెలుసుకోగలము. మనకు ఏది కావాలనో, దేనికైనా మనకు జవాబు కావాలంటే దేవుని యొక్క జ్ఞానంతో మనము దేవుని సన్నిధిలో మనం అడిగినప్పుడు దేవుడు మనకు చక్కటి జ్ఞానంతో మనకు జవాబులు అనుగ్రహిస్తాడు. అలాంటి జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. అదేవిధంగా ప్రతిసారి మనము ఏం చేస్తామంటే మనకు బోర్ కొట్టినప్పుడంతా వెంటనే ఫోన్ తీసుకొని ఫోన్లో స్క్రోల్ చేస్తూ ఉంటాము.
ఏదో ఒక విషయాన్ని చూస్తాం. ఒక విషయం చూస్తాం, ఆ తర్వాత ఇంకొక దానికి వెళ్తాం, ఆ తర్వాత ఇంకొక దానికి వెళ్తాం. ఆ విధంగా సమయం ఎలా గడిచిపోతుందో మనకే తెలియదు. ఎన్ని గంటలు గడిచిపోతాయో కూడా మనకు తెలియదు. ఒక్కొక్కసారి ఎంతగా టైం వేస్ట్ అయిపోతుందంటే ఆ సమయంలో మనం చేసుకోగలిగిన అనేక పనులు అలా వాయిదా పడిపోతూ ఉంటాయి. అయితే మనం ఎప్పుడు కూడా మనకు తోచడం లేదు అని ఫోన్ తీసుకోవడం కాదు, కానీ తోచడం లేదు అని ఇంకొక పని చేయకుండా, ఈ పనులు చేయకుండా మనం దేవునితో గడపడానికి, ప్రార్థించడానికి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి, దేవుని గురించి తెలుసుకోవడానికి మనం సమయం ఇస్తే ఎంతో బాగా ఉంటుంది. దేవుడు మనల్ని ఫలవంతులుగా ఎంతో అద్భుతంగా మనల్ని ఫలింపజేస్తాడు. మరి చాలాసార్లు మన జీవితంలో మన యొక్క సమయం అంతా కూడా సోషల్ మీడియాకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ విషయంలో అందరము కూడా జాగ్రత్త పాటించాలి. ఎందుకంటే మనము దేవునితో సమయం గడపకుండా మనము ఇతర విషయాలకు సమయం ఇస్తున్నామేమో. అత్యవసరమైనవి సరే, కానీ ఒకవేళ అవసరం కాని మనకు అనవసరమైన వాటి మీద మనం ఏమన్నా టైం స్పెండ్ చేస్తున్నామేమో, సమయం వృధా చేస్తున్నామేమో ఒకసారి మనల్ని మనం పరీక్ష చేసుకుందాం. మనకు సమయం ఉందంటే ఒక్కొక్కసారి అవసరంలో ఉన్న వాళ్ళను పరామర్శించడానికి కూడా మన సమయాన్ని మనం వాడవచ్చు. కాబట్టి మనము నిత్యము కూడా దేవుని విషయాలలో శ్రద్ధ కలిగి, దేవుని విషయాలను గురించినటువంటి శ్రద్ధ కలిగి జీవించగలిగితే మనము బహుగా ఫలించుతాం. బహుగా ఫలించడం వలన ఏమవుతుందంటే తండ్రి మహిమపరచబడతాడు. కాబట్టి మనం ఆయన శిష్యులమవుతాం. చూసారా ఎంత గొప్ప విషయం దేవుడు చెప్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్తున్నాడు. వాళ్ళు ఆల్రెడీ ఆయన శిష్యులే కదా. ఆయన ఏం చెప్తున్నాడంటే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులవుదురు అని చెప్తున్నాడు. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి ఈ లోకంలో. ఈ లోకం అశాశ్వతమైనదని మనకు తెలుసు కదా. ఈ లోకంలో మనం కొద్ది కాలమే ఉంటాం. అయితే ఆ కొద్ది కాలంలో కూడా మన సమయాన్ని దేవునికి ఇవ్వకుండా మనము ఇతర విషయాలకు ఇస్తూ మనము దేవునితో సమయం గడపలేకపోయినట్లయితే మనము నిత్య జీవంలోనికి ప్రవేశించడం చాలా కష్టం. మనము ఒక్కసారి దేవునికి మనకు ఏదైనా ఎక్కువ కట్ ఆఫ్ కలగడం జరిగిందనుకోండి, అప్పుడు మనం చాలా ఇబ్బంది పడతాం. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు మనల్ని ప్రేమిస్తున్నాడు. కనుక ఆయన ప్రేమ యందు మనం నిలిచి ఉండి ఆయన ఆజ్ఞలు గైకొని ఆయనకి ఇష్టమైనటువంటి రీతిగా మనం జీవించగలిగితే అప్పుడు మనలో సంతోషం పరిపూర్ణమవుతుంది.
మనము ఇతరులను కూడా చక్కగా ప్రేమించగలుగుతాము. మరి అంతేకాకుండా దేవునికి స్నేహితులుగా కూడా మనం పిలువబడతాము. దేవుడు మనల్ని తన స్నేహితులుగా కన్సిడర్ చేస్తాడు. సమస్తం మనకు చెప్తాడు. మనకు తెలియందంటూ ఏమీ ఉండదు. మనతో మాట్లాడే దేవుడు మనకు అన్ని విషయాలు కూడా చెప్తాడు. మనల్ని నడిపిస్తాడు. మనల్ని చక్కటి మార్గంలో నడిపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఆయనతో సంబంధం కలిగి ఉండడానికి మనం ఇష్టపడదాం. మనం ఆయనతో ఉందాం. ఆయన యందు నిలిచి ఉందాం. బహుగా ఫలించి అభివృద్ధి పొందుదాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఈ దినం మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి, కృపావార్తను బట్టి నీకు వందనములు తండ్రి. అవును ప్రభా, నీ యందు మేము నిలిచి ఉంటే మీరు మా యందు నిలిచి ఉంటారు. మీరు తండ్రి మాతో మాట్లాడే దేవుడు, మాతో సహవాసం చేయాలని ఇష్టపడే దేవుడు. మేము ఎప్పుడైతే నీతో సహవాసంలో ఉంటామో అప్పుడు మేము బహుగా ఫలిస్తాము. అంతేకాదు ప్రభా, మీరు మమ్మల్ని నీ స్నేహితులుగా చేసుకొని, నీ శిష్యులుగా చేసుకొని తండ్రి, మరి తండ్రి మహిమపరచబడేలాగా మీరు మమ్మల్ని చేస్తారు. అంతేకాకుండా ప్రభా, మీరు మాకు స్నేహితులుగా ఉంటూ తండ్రి మాకు అన్ని విషయాలు చెప్తారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా జీవితంలో, మా కుటుంబ జీవితంలో అయినా, సంఘ జీవితంలో అయినా, ఉద్యోగ జీవితంలోనైనా, ఎక్కడైనా సరే ప్రభా, మేము ఫలించే వారిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మా మాటల్లో, మా తలంపుల్లో, మా క్రియలలో మీరు తోడుగా ఉండండి. మా ప్రయాణములలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా సమయాన్ని మేము వృధా చేయకుండా కాపాడండి. మా దేవా ప్రభా, విద్యార్థులను దీవించి వారిని కూడా మీ కాపుదలలో భద్రంగా కాపాడి మరి చక్కగా వారు చదువుకొని సిద్ధపడడానికి సహాయం చేయండి. పరీక్షల దగ్గరలో ఉంటుండగా వారు అద్భుతంగా పర్ఫామ్ చేయడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.